దీపారాధన చేసేటప్పుడు అందరూ కూడా దీపం కింద ప్లేట్ పెడతారు, ఆయిల్ కారితే అందులో పడుతుంది, జిడ్డు కాకుండా ఉంటుంది అని. అసలు ఆయిల్ కారదండి దీపం పెట్టినప్పుడు. దీపం పెట్టే విధానంలో తెలియక మనం చేస్తున్న మిస్టేక్ వల్లనే ఆయిల్ లీక్ అవుతుంది. అది సరైన విధానము ఏ విధానంలో పెడితే మనకి లీక్ అవ్వకుండా ఉంటుందో అది నేను ఈరోజు చూపిస్తాను. ఫస్ట్ మనము ఈ మోడల్ కుంది చూద్దాము. ఇవి తిరుపతి కుందులండి. అంటే ఎక్కడ జాయింట్ లేకుండా, స్క్రూ అనేది లేకుండా ఉంటాయి. ఈ వత్తులు చూడండి, ఇలా తీసుకొచ్చి ఇలా పెట్టేసేసి ఇక్కడ వెలిగిస్తారు. జనరల్గా 90% ఇలానే చేస్తారు, ఈ చివర వెలిగిస్తారు. ఇక్కడ వెలిగించినప్పుడు ఆయిల్ అయిపోయే వరకు కారుతూనే ఉంటుంది. అది రాంగ్. ఇలా వెలిగించాలి. ఎప్పుడు కూడా వత్తి ఇలా నిలబడి ఉండాలి. ఇలా దీనిలాగా పడుకోకూడదండి, నిలబడి ఉండాలి. నిలబడి ఉన్నప్పుడు మీరు 5 వెలిగించినా కూడా, రోజంతా వెలిగినా కూడా సింగిల్ డ్రాప్ కూడా బయటికి రాదు. ఇలా ఎప్పుడైతే మనం వత్తులు అంచు మీద తీసుకొచ్చి పడుకోబెడతామో వెంటనే ఈ కిందంతా పట్టుకొని కారుతూ ఉంటుంది. మనం చేసే మిస్టేక్ ఇక్కడ జరుగుతుందన్నమాట. సో ఇలా నిలబడి ఉండాలి. ఇది వత్తి పెట్టుకునే పాయింట్, ఇది అంచు, అందుకిచ్చారు ఇది. అంతేగాని ఇక్కడ వరకు తీసుకొచ్చి పెట్టమని కాదండి ఉద్దేశం, ఇక్కడ వరకే ఉండాలి, ఇప్పుడు ఇక్కడ వరకు రాకూడదు. నెక్స్ట్ ఇంకో మోడల్ చూద్దాము. నెక్స్ట్ కామాక్షి దీపానికి కూడా వత్తి ఇలా వేస్తాము. ఇలా వేసాక ఇది కూడా ఇంతకుముందు మనం చూసినట్లుగానే సేమ్ తీసుకొని వచ్చేసి ఇలా తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ వెలిగిస్తారు. ఇక్కడ వెలిగించినప్పుడు మళ్ళీ సేమ్ కారుతూనే ఉంటుంది. ఇక్కడికే ఆగిపోవాలి. ఇలా ఉంది చూడండి, జస్ట్ ఇలా ఇక్కడికి అలా నిలిచిపోయే ఉండాలి వత్తి. వత్తి ఎప్పుడు పడుకోబెట్టకూడదండి, పడుకుంటే మాత్రం కారుతూనే ఉంటుంది. వత్తి ఎప్పుడు ఇలా పైకి లేచి ఉండాలి. లేదు ఇలా కంఫర్ట్గా లేదు అయినా కూడా ఏదైనా మీకు ఇబ్బందిగా ఉంది, రోజు గుర్తుపెట్టుకుని పెట్టలేకపోతున్నారు, ఇది ఒకటి తీసుకోండి. ఇది నేను మీషోలో తీసుకున్నాను. చాలా యూస్ఫుల్గా ఉంటుందండి, చాలా అంటే చాలా. జస్ట్ మనం దీంట్లోకి ఇలా వత్తి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు కామాక్షి దీపం ఉంది, నాకు మధ్యలో వత్తి అందంగా అనిపిస్తుంది ఈ సైడ్ వత్తి కంటే కూడా, అందుకని నేను ఇలా పెట్టుకొని ఇలా సెంటర్లో ఇలా పెట్టేసుకుంటాను. ఇంకా మనకి ఆయిల్ లీక్ అయ్యే ఛాన్స్ ఉండదు, చక్కగా సెంటర్ వత్తి కాబట్టి మధ్యలోకి అందంగా కూడా ఉంటుంది. అలాగే అంచులు లేని దీపాలు ఉంటాయి కొన్ని, దీనికి అంచులు ఉండవు. ఇలాంటివి అసలు తీసుకోవడమే వేస్ట్ అండి. ఒకవేళ తెలియక తీసుకొని మన ఇంట్లో కానీ ఉంటే ఇప్పుడేం చేయలేం కాబట్టి వీటి కోసము దీంట్లోకి ఇలా వత్తి దించుకొని ఇలా పెట్టేసుకోవచ్చు. మనం క్లీన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటాయండి. బాగా బిజీగా ఉండేవారు ఎంప్లాయీస్ అయితే ఫ్రీగా ఉన్నప్పుడు వీటిలోకి ఇలా వత్తులు పెట్టుకొని ఒక చోట పెట్టుకున్నారు అంటే అర్లీ మార్నింగ్ అయినా ఏ టైంలో అయినా సరే కొంచెం ఆయిల్ వేసుకొని పెట్టేసేసుకొని దీపం పెట్టేసుకోవచ్చు. చాలా క్విక్గా అయిపోతుంది. ఈ మోడల్ కుందులకి ఇక్కడ మనకి ఇలా ఓపెన్ ఉంటుందండి.
కాబట్టి మనము ఇక్కడ వత్తులేసేటప్పుడు మనం ముందు చూసాం కదా, అలాగే అంచు వరకు రానివ్వకుండా ఇక్కడ ఈ ఎడ్జ్లోనే వత్తి లేపి పెట్టుకోవచ్చు. ఇక్కడ ఈ ఆయిల్ పోసుకునేటప్పుడు ఈ గీత వరకు రాకుండా డౌన్కి పోసుకోవాలి. చాలామంది నిండుగా ఇక్కడ వరకు పోసేస్తారు. అప్పుడు ఈ సన్నగా స్క్రూ ఉంది కదా, ఈ స్క్రూలో కూడా లీక్ అయ్యి మనకి ఇక్కడ లీక్ అవుతుంది. కిందకే అంటే ఈ అంచు ఎక్కడ ఉందో అక్కడ వరకే పోసుకోవాలి, అంత పైకి మించి పోయకూడదు.